అందరికీ నమస్కారం అండి. చాలామంది శివాలయాలకు వెళ్తూ ఉంటారు. ప్రతిరోజు వెళ్ళటానికి కుదరని వారు ఖచ్చితంగా సోమవారం నాడు శివాలయానికి వెళ్తుంటారు. అయితే మనము శివాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని తప్పులను ఎలాంటి పరిస్థితుల్లో చేయకూడదు. అలా గనక ఆ తప్పులు చేసినట్లయితే శివుడి అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు మనము ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శివ అన్న పేరులోనే ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. శివుడిని లింగరూపంలో పూజించటం వల్ల జీవితంలో ఉన్నతమైన స్థాయికి చేరుకోవచ్చు. శివుడు భక్తుల కోరికలను చాలా తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను చాలా త్వరగా అనుగ్రహిస్తాడని పురాణాలలో చెప్పబడింది. అయితే మనము శివుడిని పూజ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పూజ చేయాలి. పూజలో గనక ఏవైనా పొరపాట్లు చేసినట్లయితే శివుడి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. విభూది అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతిపాత్రమైంది. ఈ విభూది ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణము కాపాడుతూ ఉంటాడు. మూడు గీతలు అడ్డంగా భస్మధారణ చేయాలి. విభూదిని ఇలా ధరించినట్లయితే జన్మజన్మల పాపాలు నశించిపోతాయి. ఈ విభూదిని వివిధ పద్ధతులలో తయారు చేస్తూ ఉంటారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకొని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతకము అంటారు. శివలింగానికి పూజ చేసేటప్పుడు కుంకుమ బొట్టు ఎప్పుడూ పెట్టకూడదు. కేవలము విభూది మరియు గంధాన్ని మాత్రమే ఉపయోగించాలి. శ్రద్ధాభక్తులతో శివుడు ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కనుక కుంకుమ సమర్పించినట్లయితే ఎరుపు రంగులో ఉండే కుంకుమ శరీరంలో వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని ఉపయోగించాలి. ఎట్టి పరిస్థితులలో కొబ్బరి నీళ్లను శివలింగం పైన పోయకూడదు. ముఖ్యంగా శివుడికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుంచి నేరుగా భూమిపైకి వస్తాడని చెప్తుంటారు. అందువలన సోమవారం రోజు ఉదయము ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసి పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదన చేయాలి. సోమవారం రోజు దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇలా గనక చేసినట్లయితే శివుడి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. సోమవారం రోజు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడని చెప్తుంటారు. అందువలన సోమవారం రోజు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి. ఎవరైతే సోమవారం రోజు శివాలయానికి వెళ్తారో వారికి ఎలాంటి కష్టాలు రావని శివుడు వరమిచ్చాడని పురాణాల్లో చెప్పబడింది. శివాలయానికి వెళ్ళినప్పుడు మిగతా ఆలయాలలో మాదిరి శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివుడు దేవుళ్లకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. పరమేశ్వరుడి తలపై నుండి జాలువారే గంగా గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కిందుగా ఏర్పాటు చేసిన కాలవ గుండా బయటికి ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనము ఆ గంగను దాటాల్సి వస్తుంది. పవిత్ర గంగను దాటటం సరికాదనే ఉద్దేశంతోనే శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదని పురాణాల్లో చెప్పబడింది. శివాలయంలో కేవలము చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలము ఆవు పాలతో మాత్రమే శివుడికి అభిషేకించాలి. గేదె పాలను ఉపయోగించకూడదు. ప్రతి సోమవారము ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. చాలామంది పాలను ప్యాకెట్లలో ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. చాలామంది పాలను ప్యాకెట్లలో ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. పాల ప్యాకెట్లోని పాలను గిన్నెలో పోసుకొని దాని ద్వారా శివలింగం మీద పోయాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. రాగి పాత్రలో పాలు పోసినట్లయితే అవి విషతుల్యమవుతాయి. ఒక గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ పాలను పోసి అభిషేకం చేసినట్లయితే మంచి పుణ్యం లభిస్తుంది. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తరువాత ఖచ్చితంగా నీళ్లతో అభిషేకం చేయాలి. అలా చేస్తేనే అభిషేకము సంపూర్ణంగా చేసిన ఫలితం దక్కుతుంది. శివుడికి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసిన చాలా మంచి ఫలితాలు వస్తాయి. శివుడికి అభిషేకం చేసే సమయంలో పొరపాటున కూడా మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివునిపై పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. శివలింగం మీద అభిషేకం చేయటానికి స్టీల్ స్టాండును ఉపయోగించకూడదు. ఒకవేళ ఇంట్లో పూజాగదిలో శివలింగం ఉన్నట్లయితే జలధార కంపల్సరిగా ఉండాలి. అంటే శివలింగం పైన నీటి కుండ కంపల్సరిగా ఉండాలి. జలధార లేకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. తెలుపు రంగులో ఉన్న పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయకూడదు. తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. అందువలన ఈ కలర్లో ఉండే శివలింగము ఇంట్లో ఉండకూడదు. ఒకే ఇంటిలో పూజాగదిలో ఒకటి కంటే ఎక్కువ శివలింగాలను ఉంచుకోకూడదు. శివుడిని పూజించే ముందు తప్పనిసరిగా వినాయకుడిని నమస్కరించి పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి Pujalu చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. శివుని పూజలో తులసాకులను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. ప్రతి సోమవారము ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని గనక జపించినట్లయితే విశేష ఫలితము లభిస్తుంది. ఈ పంచాక్షరి మంత్రము చాలా శక్తివంతమైంది. శివాలయంలో అడుగుపెట్టగానే ముందుగా మనము నంది దర్శనం చేసుకుంటాము. శివుని వాహనమైన నంది చెవిలో మన కోరికలను చెప్పినట్లయితే అవి ఖచ్చితంగా శివుని చేరుకుంటాయని పెద్దలు చెప్తుంటారు. శివుడు ఎప్పుడూ తపస్సులో ఉంటాడు. కాబట్టి ఆయన తపస్సుకి భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారా మన సందేశాలను, కోరికలను శివునికి తెలియజేయాలి. అందుకే నందీశ్వరుడు ఎప్పుడూ శివునికి ఎదురుగా ఉంటాడు. నంది చెవిలో మన కోరికలు చెప్పుకుంటే నంది మన కోరికలను నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తాడు.
అయితే నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రము, మన పేరు, మన కోరిక చెప్పాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుని దర్శించిన వారికి కైలాసము ప్రాప్తిస్తుందని శివపురాణంలో చెప్పబడింది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తులు నమ్ముతుంటారు. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు గనక తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే జీవితంలో ప్రశాంతత నెలకొల్పబడుతుంది. పారిజాత పువ్వుని శివుడికి సమర్పిస్తే పారిజాత పువ్వును శివుడికి సమర్పిస్తే కాలసర్పదోషాలు తొలగిపోతాయి. శివపూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. శివుడికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం లభించదు. శివుడికి ఎలాంటి పండ్లైనా నైవేద్యంగా పెట్టవచ్చు. అయితే వెలగపండు అంటే శివుడికి చాలా ఇష్టమైంది. అందువలన అందువలన శివుడికి వెలగపండును నైవేద్యంగా పెడితే దీర్ఘాయుష్షు లభిస్తుంది. నెయ్యితో శివుడిని అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో దీపం గనక వెలిగించినట్లయితే ముక్కోటి దేవతలను పూజించినట్లే అని గ్రంథాలలో చెప్పబడింది. సోమవారం రోజు శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రాలను తప్పకుండా పూజించాలి. బిల్వపత్రాలను ఎప్పుడంటే అప్పుడు చెట్టు నుంచి కోయకూడదు. అలాగే బిల్వపత్రాలను ఆకులుగా తెంపకూడదు. మూడు ఆకులు కలిపితే ఒక దళం అవుతుంది. అలాంటి బిల్వదళాలను తీసుకొచ్చి శివుడిని పూజించినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.